శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పర్యావరణ హితంగా విగ్రహాన్ని తయారు చేసి అక్క తమ్ముడు ఆదర్శంగా నిలిచారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నెవారి జలాల్పూర్ కాళికామాత ఆలయ నిర్వాహకుడు కావేరి సత్యనారాయణ కుమార్తె గాయత్రి బి ఫార్మసీ చదివే విద్యార్థిని, కుమారుడు జ్ఞానేశ్వర్ ఇంటర్ విద్యార్థి పర్యావరణ రహిత దుర్గామాత విగ్రహాన్ని తయారు చేశారు. పర్యావరణ రహిత విగ్రహం తయారు చేస్తామనే సంకల్పంతో అక్క తమ్ముడు వారం రోజుల్లో విగ్రహాన్ని సిద్ధం చేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పాలకం వల్ల వాడకం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని గ్రహించిన అక్క తమ్ముళ్ళు గోవు మూత్రం, పేడ, పాలు, పుట్టమట్టి, చెరువు మట్టి, ఎండుగడ్డి, వాటర్ కలర్లు, కర్రలపై ఎండుగడ్డిని దుర్గామాత రూపంలో చుట్టి మట్టితో పంచితం, పాలు, పేడ కలిపిన మిశ్రమంతో అచ్చుపోశారు. ఆవు పేడ వాడడం వల్ల ఎలాంటి పగుళ్లు రాలేదని తెలిపారు. వాటర్ కలర్లతో అందంగా అలంకరించి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. తొమ్మిది రోజుల పాటు దుర్గామాత పూజలు చేసి విగ్రహాన్ని మామిడి చెట్ల వద్ద నిమజ్జనం చేస్తామని, దీంతో చెట్లకు పోషకాలు పెరుగుతాయని పేర్కొన్నారు. పిల్లలు చేసిన ఈ సృజనాత్మక ప్రయత్నం పర్యావరణ రహిత ఆచరణకు ప్రేరణగా నిలుస్తోంది.
ఓం శ్రీమాత్రే నమః. ఆరు ఫీట్ల అమ్మవారి విగ్రహాన్ని ఆవు పేడ, గో గోమూత్రం, పంచామృతాలు కలిపి ఇక్కడే పర్యావరణాన్ని కాపాడడానికి తయారు చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది రోజులు చేసి అమ్మవారిని నవరాత్రుల కోసం చేయడం జరిగింది.
అమ్మవారి సంకల్పం. నీ.
అక్క సహాయంతో అమ్మవారిని తయారు చేసిన.
శ్రీ దుర్గామాతాయ నమః. ఆవు మ పుట్టమట్టి తీసుకొచ్చి మట్టితో అమ్మవారి రూపం చేసి దానికి మట్టి పూసి ఆవు పేడ, గోమూత్రము, పంచామృతాలు కలిపి అమ్మవారిని చేయడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడానికి న్యాచురల్గా ఆవు పేడ, గోమూత్రం ఉపయోగించాము.
ఎన్ని రోజులు పట్టింది?
తొమ్మిది రోజులు పట్టింది చేయడానికి.
ఓకే.